ప్రజలు వ్యతిరేకంగా ఉండి తన గొంతుకను వ్యతిరేకంగా వినిపిస్తున్నారనేటువంటి ఒక భయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ మీడియాని నొక్కివేయాలని అణచివేయాలని ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నది ఉన్న మీడియాని వాళ్ళు ఏ విధంగా అయినా కంట్రోల్ చేసుకోవచ్చు సోషల్ మీడియాని మాత్రం సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా పోస్ట్ పెట్టచ్చు అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో సుమారుగా ఒక పది రోజుల నుంచి పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతూ ఉన్నాయి రిమాండ్కి పంపుతా ఉన్న రాగయ్య రిమాండ్కి పంపుతా ఉన్నారు కొన్ని సందర్భాల్లో పట్టుకొచ్చి రాత్రిపూట నాలుగైదు రోజులు వారి కస్టడీలో పెట్టుకొని చిత్రహింసలకు గురి చేస్తున్నారు ఇది రాష్ట్ర అన్ని చోట్ల జరుగుతున్నటువంటి విధానం చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన మంత్రివర్గ సభ్యులు పేపర్లో మాత్రం అద్భుతమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఎవరు అసభ్యకరమైన పోస్ట్ పెట్టినా వారి మీద యాక్షన్ తీసుకుంటాం తన మన లేదు పార్టీ లేదు తెలుగుదేశం వాళ్ళు పెట్టినా తీసుకుంటాం అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నారు కానీ ఆచరణలో మాత్రం తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఐటీడీపీకి సంబంధించినటువంటి వారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టుల మీద మాత్రం నో యాక్షన్ వన్ సైడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సోషల్ మీడియాలో ఎవరన్నా కానీ అసభ్యంగా పెట్టారని పెట్టకపోయినా ఫేక్ అకౌంట్లు సృష్టించి వాళ్ళు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టారో వారి మీద మీరు యాక్షన్ తీసుకోండి కేసు రిజిస్టర్లు చేయండి చేసి వాళ్ళను కూడా వాటి వాళ్ళు నోటీస్ ఇస్తారో అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో చట్టాన్ని వారికి కూడా అమలు చేయండి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక డిమాండ్తో ఇవాళ మేము అందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఐదు కంప్లైంట్లు ఇచ్చాం ఒక కంప్లైంట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ నుంచి పెట్టినటువంటి పోస్ట్ ఇది దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు ఏదో చిన్న చిన్న వాళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి తీసుకెళ్ళి నిర్బంధించి ఇల్లీగల్ కస్టడీలో పెట్టి వారిని చేయి చేసుకొని వారిని కొట్టి ఇబ్బంది పెడుతున్నారే మరి నారా లోకేష్ గారే సాక్షాత్తు ఆయనే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద పోస్టులు పెట్టారు వాట్ యాక్షన్ యూ హెవ్ టేకెన్ ఈ కేసు రిజిస్టర్ చేయాలంటున్నా చేయకపోతే చట్టం తన పని తాను చేసుకోవటం లేదని అర్థం ఇది ఇచ్చి మేము ఊరికి వెళ్ళిపోవటం టెక్నాలజీమెంట్ కూడా తీసుకుంటున్నాం టెక్నాలజీమెంటు సంతకం చేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అది తీసుకుంటున్నాం అది ఒకటి రెండవది సజ్జా అజయ్ అంట గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఆయన పెడతాడు వీళ్ళు చూస్తూ ఊరుకుంటారు కేసులు బెటర్ అలాగే స్వాతి రెడ్డి అంట ఇవి రెడ్డి కాదంట మార్చుకున్నారు పాపం ఎందుకంటే రెడ్లు రెడ్లు కొట్టుకుంటే బాగుంటుందని రెడ్డి గారిని వదిలినట్టు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇవి అసభ్యకరంగా పెడితే ఆమె మీద ఏం కేసులు ఉండవా అంటే ఎవరు కంప్లైంట్ చేయలేదండి అందుకని కేసు పెట్టలేదు అంటారు కదా ఇదిగో కంప్లైంట్ చేస్తున్నాయి వాళ్ళు కేసు పెట్టండి చెయ్యండి ఇదిగో అజయ్ చౌదరి వన్ అంట ఈయన అన్ని నోట్స్ ఉన్నాయి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి విశాఖపట్నంలో నిర్మించినటువంటి భవంతులు ఆ తొట్టిలో కూర్చోబెట్టి ఒక వ్యంగ్యమైన పోస్ట్ పెట్టి ఇన్సల్టింగ్గా మాట్లాడారు అట్లాగే గాయత్రి అంట ఇది కూడా అదే అలాగే పెట్టారు పోస్టింగ్స్ అలాగే భారతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి ఆమె ఏం చేసిందో నాకు అర్థం కాలే వీళ్ళకి ఆమె మీద భయంకరంగా పోస్టులు పెట్టి ఇలాంటిది అన్నీ కూడా మచ్చుకు ఒకటి రెండు చూపిస్తున్నాం ఇలా చాలా పోస్టులు అగ్లీగా లోకేష్ గారి పెత్తనంతో వారి ఆధీనంలో వాళ్ళందరినీ సోషల్ మీడియా వారిని ఐ ఐటీడీపీ వారిని ఇంకా కొంతమంది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళ బహుమతులు ఇచ్చి వాళ్ళు మేనేజ్ చేసి వాళ్ళందరి చేత పెట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు నాది విధంగా నే అన్ని అన్ని ఈ విధంగా కంప్లైంట్ చేస్తూ ఉంటే ఏ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు పోలీస్ యంత్రాంగం అందరూ సమానమే ఎవరు అసభ్యకరంగా పోస్టింగ్ పెట్టినా మేము ఊరుకోము అనేటువంటి మాట మాట్లాడుతున్నారు నేను ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది ఇవాళ స్పీకర్గా ఉన్నాడు ఒక ఆయన పాత్రుడు గారు పబ్లిక్ మీటింగ్లు ఏం మాట్లాడాడో మీ గుర్తుండే ఉందా ముఖ్యమంత్రి గురించి ఏ ముఖ్యమంత్రి గురించి మాజీ ముఖ్యమంత్రి గురించి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెత్త ముఖ్యమంత్రి నా కొడుకు అన్నాడే లేదా చెప్పండి నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఆయన స్పీకర్ ఈ మాట నేను ఉచ్చరించడం తప్పు అవ్వచ్చు అతను అన్న మాట బహిరంగ సభలో అంటే నారా లోకేష్ గారు నవ్వుకుంటున్నాడు దాని మీద ఏం యాక్షన్ తీసుకోరా వాళ్ళు గొప్పోళ్ళ వాళ్ళని ఇవాళ యాక్షన్ తీసుకునేటువంటి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా మా మీదే చేస్తారా మేము కంప్లైంట్ ఇచ్చాను ఇవాళ అది కూడా దాని మీద మీరు యాక్షన్ తీసుకునేటటువంటి శక్తి మీకు ఉందా కరెక్ట్గా వ్యవహరిస్తుందా ఈ ప్రభుత్వం ఈ పోలీస్ యంత్రాంగం దీంతో తేలాలని కూడా మనం ఇచ్చేస్తున్నాం దాంతోపాటు ఇంకో ఐదు కంప్లైంట్స్ నేను పర్సనల్గా ఇచ్చా ఎవరు అంటే ఈయన వెంగల్ వెంగళరావు అంట ఘర్షణ టీవీకి సంబంధించిన ఆయనంట ఒక మెసేజ్ పెట్టాడు ఆ మెసేజ్ కూడా కోట్ చేశాను నేను మీ అందరు కూడా సర్క్యులేట్ చేస్తాను ఇష్టం వచ్చినట్టు బూతులు పెడుతున్నాడు చంపేస్తాను నిన్ను అంటున్నాడు మా లోకేష్ గురించి మళ్ళీ ఎక్కడైనా మాట్లాడేవా చంపేస్తా నా పేరు వెంగళరావు నాది ఘర్షణ టీవీ ఫోన్ చేశాడు ఇష్టం వచ్చినట్టు దిక్తాడు తర్వాత మెసేజ్ పెట్టాడు ఆ మెసేజ్ కూడా నేను ఇక్కడ సబ్మిట్ చేశాను వెనక ఉన్నటువంటి మెసేజ్ సో ఇవన్నీ సాక్ష్యాధారాలతో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం అలాగే ఈయవరు అన్నోన్ నెంబరు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ చేయలేదు ఎత్తలేదు ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్ బూతులు పచ్చి బూతులు తిడుతూ మెసేజ్లు పెట్టాడు ఆ నెంబర్ ఏంటి డబల్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ డబల్ ఫైవ్ వన్ జీరో ఎయిట్ ఎవరో నాకు తెలియదు అది కూడా ఫైండ్ అవుట్ చేసి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఈ పోలీస్ యంత్రాంగానికి ఉంటుంది